Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ DSCకి రెండింటికి కామన్గా అడిగేటటువంటి విద్యా దృక్పథాలు టాపిక్లోని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. క్వశ్చన్ నెంబర్ 1, కింది వాటిలో సరికానిది ఏది? సరికానిది ఏది? The answer is option 2, యుద్ధానంతర విద్యా పథకం శాడ్లర్ కమిషన్. యుద్ధానంతర విద్యా పథకం శాడ్లర్ కమిషన్. కింది వాటిలో సరైంది ఏది? The answer is option 1, AB మాత్రమే. ప్రాథమిక విద్యా వ్యాప్తిని స్థానిక సంస్థలకు అప్పగించాలి. దీన్ని ప్రతిపాదించింది హంటర్ కమిషన్ సూచన. ప్రజ్ఞా నైతికత అభివృద్ధి చెందేదిగా విద్య ఉండాలి అని ప్రతిపాదించింది వుడ్స్ ప్రతిపాదన. ఇవి రెండు సరైనవి. కేంద్రీయ విద్యా సలహా బోర్డు ఎప్పుడు స్థాపించారు? కేంద్రీయ విద్యా సలహా బోర్డుని ఎప్పుడు స్థాపించారు? The answer is option 1, 1921. 1921. Zakir హుస్సేన్ను committee దేనికి సంబంధించింది? జాకీర్ హుస్సేన్ కమిటీ దేనికి సంబంధించింది? The answer is option 2, ప్రాతిపదిక విద్య. ప్రాతిపదిక విద్య. కింది వాటిలో సరైన అంశం ఏది? సరైన అంశం ఏది? The answer is option 4, B మాత్రమే. స్వయం పోషకంగా పాఠశాలల అభివృద్ధి చెందాలన్నదే ప్రాతిపదిక విద్యా ప్రధాన ఉద్దేశం. 6 నుండి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. దానిని 40 ఏళ్లలో అంటే 1984లోగా సాధించాలి అని సూచించింది ఎవరు? 6 నుండి 14 సంవత్సరాల బాలబాలికలను ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. దానిని 40 ఏళ్లలో అంటే 1984లోగా సాధించాలి అని సూచించింది ఎవరు? The answer is option 3, Sargent plan. Sargent plan.
ప్రాక్ పశ్చిమ వివాదం అంటే ఏమిటి? ప్రాక్ పశ్చిమ వివాదం అంటే ఏమిటి? The answer is option 1, పాశ్చాత్య విజ్ఞానానికి భారతీయ విజ్ఞానానికి మధ్య వివాదం. పాశ్చాత్య విజ్ఞానానికి భారతీయ విజ్ఞానానికి మధ్య వివాదం. వివిధ అంశాలు వాటి సంవత్సరాలకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? The answer is A, B, C మూడు కూడా సరైనవే. రాష్ట్ర విద్యా నిర్దేశక శాఖలను ఏర్పాటు చేసింది 1871. విశ్వవిద్యాలయాల్లో స్త్రీలకు ప్రవేశాన్ని కల్పించింది 1877. మద్రాస్, కలకత్తా, బొంబాయి విశ్వవిద్యాలయాలు స్థాపించింది 1857. కింది వాటిలో హంటర్ కమిషన్ సూచన ఏది? హంటర్ కమిషన్ సూచన ఏది? The answer is option 1, నిత్య జీవితానికి పనికి వచ్చే భౌతిక శాస్త్రం, వ్యవసాయం, క్షేత్ర గణితం లాంటి అంశాలను ప్రాథమిక విద్యా ప్రణాళికలో చేర్చాలి. నిత్య జీవితానికి పనికి వచ్చే భౌతిక శాస్త్రం, వ్యవసాయం, క్షేత్ర గణితం లాంటి అంశాలను ప్రాథమిక విద్యా ప్రణాళికలో చేర్చాలి. నిరక్షరాస్యులు, అమాయకులు ఉన్న జాతి సంపూర్ణమైన అభివృద్ధి సాధించలేదు, పోటీ పడలేదు అని వ్యాఖ్యానించిన వారు ఎవరు? నిరక్షరాస్యులు, అమాయకులు ఉన్న జాతి సంపూర్ణమైన అభివృద్ధి సాధించలేదు, పోటీ పడలేదు అని వ్యాఖ్యానించిన వారు ఎవరు? The answer is option 2, Gokhale. Gokhale. 10+2+3 విద్యా నమూనాను మొదటిసారిగా సూచించింది ఎవరు? 10+2+3 విద్యా నమూనాను మొదటిసారిగా సూచించింది ఎవరు? The answer is option 4, Sadler commission. Sadler commission. కేంద్రీయ విద్యా సలహా బోర్డు పునరుద్ధరణను సూచించిన కమిటీ ఏది? కేంద్రీయ విద్యా సలహా బోర్డు పునరుద్ధరణను సూచించిన కమిటీ ఏది? The answer is option 1, Hartog committee. Hartog committee.
నిర్బంధ ప్రాథమిక విద్యా సిద్ధాంతాన్ని ఆమోదించిన తొలి చట్టం ఏది? నిర్బంధ ప్రాథమిక విద్యా సిద్ధాంతాన్ని ఆమోదించిన తొలి చట్టం ఏది? The answer is option 1 Patel చట్టం 1918. పటేల్ చట్టం 1918. స్వదేశీ విద్యా ఉద్యమ కాలంలో మన దేశంలో ఏ విద్యా విధానాన్ని అమలు చేయాలనే అభిప్రాయం వ్యక్తమయ్యింది? స్వదేశీ విద్యా ఉద్యమ కాలంలో మన దేశంలో ఏ విద్యా విధానాన్ని అమలు చేయాలనే అభిప్రాయం వ్యక్తమయ్యింది? The answer is option 4 Japanese విద్యా విధానం. జపనీస్ విద్యా విధానం.